మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం బహదూర్పల్లి సురా నెక్స్ట్ రోడ్ పక్కన ఒక పాల కంపెనీ ఉంది. ఈ కంపెనీ పక్కన ఫుట్బోర్డుకు ఆనుకొని ఈ విధంగా ఫెన్సింగ్ వేసుకొని వీళ్ళు ఇక్కడ కబ్జా చేస్తున్నారని చెప్పి నా ఆరోపణ. ఎందుకంటే ఇంత ఇక్కడ ఫెన్సింగ్ లేకుండే, ఓన్లీ ప్లేన్గా ఉండే, మున్సిపల్ చెట్లు నాటిండే, చెట్లు కూడా లేవు ఇక్కడ ప్రస్తుతానికి. వీళ్ళు ఇక్కడ ఇప్పుడు నైట్ నైట్గా వర్క్ చేస్తున్నారు. మరి ఏందో ప్రశ్నిస్తే ఈ ల్యాండ్ వాళ్ళే అని చెప్తున్నారు. సో ల్యాండ్ వాళ్ళదే అయితే మరి మీ గోడ ఈ ఫుట్ బోర్డ్కి ఆనుకొని ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు? సో అధికారులు స్పందించండి, దయచేసి ఇక్కడికి వచ్చి చూడండి, ల్యాండ్ వాళ్ళదా గవర్నమెంట్దా? ఫుట్ బోర్డు ఆనుకొని చెట్లు నాటిండే 2019లో, చెట్లు మాయమైనాయి. సో అధికారులు కళ్ళు తెరవండి. ఈ రోడ్డు పక్కన ఇంత మంచిగా ఫెన్సింగ్ వేస్తున్నారు, మీకు కనబడడం లేదా? కుత్బుల్లాపూర్ ఎంఆర్ఓ కానీ మున్సిపల్ కమిషనర్ కానీ ఒకసారి ఇక్కడ విజిట్ చేసి ఇక్కడ ఏం జరుగుతుంది ఏంది, ఈ తక్షణమే ఈ ఫెన్సింగ్ తొలగించి వారి హద్దులు ఎక్కడుందో అక్కడ చూపించాలని చెప్పి మా మీడియా కోరుతున్నాము. iV34 NEWS Quthbullapur నియోజకవర్గం, మీ పల్నాడు శివకుమార్.